సో నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్లో వస్తుంది మీకు. శారీ మొత్తం కూడా ఇలా మీకు light baby pink colour combination pattern plus వచ్చేటప్పటికి ఈ విధంగా బోర్డర్ పార్ట్ వస్తుంది. అండ్ then sari యొక్క కలర్ కాంబినేషన్ అండ్ then పళ్ళు పార్ట్ అండి. సో దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ విధంగా వస్తుందండి శారీకి వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి. ఓకేనండి. శారీ కాస్ట్ 599 అండి. షిప్పింగ్ అయితే మాత్రం అడిషనల్ అండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ మహేశ్వరి సిల్క్లోనే మీకు శారీ యొక్క కలర్ కాంబినేషన్ డిజైన్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా లైక్ డిజిటల్ స్టైల్లో వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ పీసు అండ్ then పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి శారీకి వచ్చేటప్పటికి. ఓకేనండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 599 అండి. నచ్చినటువంటి వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేటప్పటికి మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ then shop address కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ విధంగా వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. శారీ యొక్క కలర్ కాంబినేషన్, శారీలో వచ్చినటువంటి డిజైన్ ప్యాటర్న్, దీనికి వచ్చినటువంటి పళ్ళు part and then blouse piece అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది శారీకి వచ్చేటప్పటికి. ఓకేనండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ యొక్క కలర్ కాంబినేషన్, శారీలో వచ్చినటువంటి డిజైన్ ప్యాటర్న్ అండి. ఈ విధంగా వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అండ్ then పళ్ళు పార్ట్ అండి. ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేటప్పటికి. సో నచ్చినట్లయితే మీకు నచ్చినటువంటి పీస్ని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓకేనండి. మరొక శారీ చూద్దాం. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇలా ఈ శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా మీకు బొమ్మల డిజైన్ ప్యాటర్న్తో ఈ విధంగా వస్తుందండి. ఓకేనా. శారీ యొక్క కలర్ కాంబినేషన్ టోటల్గా ఇలా బొమ్మల డిజైన్ ప్యాటర్న్, బోర్డర్ పార్ట్ వచ్చేటప్పటికి లైట్గా టెంపుల్ డిజైన్ ప్యాటర్న్తో వస్తుందండి శారీకి వచ్చేటప్పటికి. శారీకి వచ్చినటువంటి పళ్ళు part and then blouse piece అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది శారీకి వచ్చేటప్పటికి. ఓకేనండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుందండి మీకు శారీ వచ్చేటప్పటికి. ఓకేనా. దగ్గరగా పెడుతున్నాను, ఒకసారి డిజైన్ ప్యాటర్న్ కూడా మీకు అబ్జర్వ్ చేసుకోండి శారీ వచ్చేటప్పటికి. ఓకేనా. ఈ విధంగా ఉందండి. శారీకి వచ్చినటువంటి పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది శారీకి. ఓకే, బోర్డర్ పార్ట్ వచ్చేటప్పటికి gold zari weaving combination border part అయితే వస్తుందండి. అది కూడా మీకు ఒక 5 స్టెప్స్తో వస్తుంది. అండ్ then దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అండి, స్మాల్ డాట్స్ ప్యాటర్న్తో మీకు బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది శారీకి వచ్చేటప్పటికి. సో ఇలా వస్తుందండి శారీ అయితే మాత్రం. Next colour combination, next sari వచ్చేటప్పటికి ఓకే, ఈ విధంగా వస్తుందండి. లైక్ డిజైన్ స్టైల్లో వస్తుంది శారీకి. బోర్డర్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా గోల్డ్ జరీ కాంబినేషన్ బోర్డర్ వస్తుంది. అండ్ then దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అండి, ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేటప్పటికి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ మీకు 599 అయితే పడుతుందండి, 599 అండి. అండ్ then next sari వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇదో కలర్ కాంబినేషన్లో ఈ ప్యాటర్న్లో వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. ఓకేనా. ఇలా వెంట వెంటనే వేసేస్తున్నానండి, అన్నీ ఓపెన్ చేయటం అంటే నా ఒక్కనే ఉన్నాను. సో అందువల్ల ఏంటంటే వీడియోకి సాధ్యం కాదు. సో అందువల్ల ఏంటంటే ఇలా వేస్తున్నాను. మీకు నచ్చినటువంటి పీస్ని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. ఓకేనండి. సో నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇదో కలర్ కాంబినేషన్ ఈ ప్యాటర్న్తో వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. ఓకేనా. బోర్డర్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. శారీ యొక్క కలర్ కాంబినేషన్ ఇది వస్తుందండి మీకు. ఓకేనా. బ్లౌజ్ పీస్ వస్తుంది అండ్ దాని పళ్ళు పార్ట్ వస్తుందండి శారీలో వచ్చేటప్పటికి. ఈ విధంగా ఉంది శారీ వచ్చేటప్పటికి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 599 పడుతుందండి. అండ్ then next అండి, నెక్స్ట్ శారీ యొక్క కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుందండి. బీట్రూట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఓకేనా. దీనికి వచ్చినటువంటి బోర్డర్ పార్ట్ వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి శారీకి. అండ్ then ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ పీస్ వస్తుంది శారీకి వచ్చేటప్పటికి. ఓకే అండి. సో ఈ విధంగా ఉందండి శారీ వచ్చేటప్పటికి. శారీ కాస్ట్ ఓన్లీ 599 అండి, Sari cost only 599. And then next sari వచ్చేటప్పటికి ఇదిగోండి ఈ విధంగా నెక్స్ట్ శారీ అయితే వస్తుందండి. శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అలా వస్తుందండి శారీకి వచ్చేటప్పటికి. ఓకేనా? శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 599 అయితే పడుతుందండి. సో నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్లో వస్తుందండి శారీ అయితే మాత్రం. బోర్డర్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అండి. ఓకేనా? సో ఇలా వస్తుంది శారీ వచ్చేటప్పటికి ఓన్లీ 599 అయితే పడుతుందండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఇది కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది మీకు శారీ వచ్చేటప్పటికి. ఓకేనండి, ఈ కలర్ కాంబినేషన్లో వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. ఓకే, శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 599 అయితే పడుతుందండి శారీ వచ్చేటప్పటికి. షిప్పింగ్ అయితే మాత్రం అడిషనల్ అయితే ఉంటుందండి. ఓన్లీ 599 అండి. సో నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఈ ప్యాటర్న్లో వస్తుంది మీకు శారీకి వచ్చేటప్పటికి. ఓకేనా? బోర్డర్ పార్ట్ ఈ విధంగా వస్తుందండి మీకు. ఓకే, ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ పీస్ అలా వస్తుందండి. శారీలో పళ్ళు పార్ట్ అది రెండు ఉంటాయండి శారీకి వచ్చేటప్పటికి. అండ్ then next sari వచ్చేటప్పటికి ఇదిగోండి మీకు ఈ విధంగా వస్తుందండి నెక్స్ట్ శారీ. ఓకేనండి, ఇది ఒక స్టెప్ గోల్డ్ జరీ ప్లస్ ఒక స్టెప్ ఇది. అండ్ then next ఇంకొక సెకండ్ స్టెప్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి.